రెండు వేల ఇరవై రెండు రోడ్ సైడ్ లో ఉంటాం సార్ యాక్సిడెంట్ అయింది సార్ లారీ బిజినెస్ రెండు కాళ్ళు పోయినాయి హండ్రెడ్ శాతం కాళ్ళు లేవని సదరన్ లో వచ్చింది సార్ నాకు ఇంతవరకు ఫంక్షన్ కూడా ఇవ్వలేదు సార్ నాకు చూసుకున్నారు సదర రెండు వేల ఇరవై రెండు ఎద్దుగేదో మా పెన్షన్ నాకు కరెంట్ బిల్ ఎక్కువ సార్ నాకు అన్ని గాయాలు సార్ ఇక్కడ ఎందుకు పూర్తి గా ఏసీ లేనిదే నాకు డాక్టర్ ఏసీ దాని వల్ల కరెంటు బిల్ ఎక్కువ వచ్చాయి జగన్ మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేసారండి ఇట్లా అర్థం లేనిటువంటి నిబంధనలు దగ్గర దగ్గర ఎనిమిది లక్షలు పింఛన్ తీసేశారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో ఉన్నారు ఖచ్చితంగా మేము చేస్తాం న్యాయం అయితే జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ అనగా నమస్తే అన్న నమస్తే బోనరా ఏం లేదు కొద్ది పాపం ఈ శోభా అని మన నెల్లూరు రూరల్ అంటండి కాబట్టి కరెంట్ బిల్ ఉందని చెప్పేసి వీడికి పెన్షన్ లేదు అప్పుడు రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఒకసారి మీతో మాట్లాడతారు మేము పొస్తనమే యాసన సార్ ఎక్కడ మొవి ఉండది సార్ ఇక్కడ పొత్తుర్ పొత్తుర్ సార్ మాది పొత్తుర్ నేను పొస్తనమే యాసనమ్మండి ఆ సార్ సార్ థాంక్స్ సార్ ఎప్పుడు కొలమంటారు సార్ ఈస్ తో నేను అడిపోతా ఎప్పుడు నేను వచ్చేలో ఫోన్ చేస్తా సార్ సరే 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 సార్ నింక్ థాంక్స్ సార్

అది పమ్మలి చర్చిల గేట్ దగ్గర నుంచిం జాతపరిలే ఓకే అంటే జాతం 2022 రోడ్ సైడ్ లో ఉంటం సార్ యాక్సిడెంట్ ఏం సార్ లారీ గుద్దింది రెండు కాళ్లు బైనే 100% కాళ్లు లేవని సదరం సర్టిఫికెట్ వచ్చింది సార్ నాకింతవరకు ఫంక్షన్ కూడా ఇవ్వలేదు సార్ ఇప్పుడు తీసుకున్నారు ఆ అందర్టిక్ 2022 లోనే తీసుకున్నారు నాకు కరెంట్ బిల్ ఎక్వశ్షన్ నాకన్నీ గాయాల సరే ఇక్కడ కూర్చోండి మిక్స్ లేక ఉంటాం సార్ ఏసీ లేంది నాకు డాక్టర్ ఎసి ఈ జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారు ఇట్లా అర్థం లేనిటువంటి నిబంధనలన్నీ పెట్టి దగ్గర దగ్గర ఎనిమిది లక్షలు పింఛన్ తీసేశారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో ఉన్నారు ఖచ్చితంగా మేము చేస్తాం న్యాయం అయితే జరుగుతుంది అనగా నమస్తే నమస్తే అన్న నమస్తే బోనరా ఏం లేదు కొద్ది పాపం ఈ శోభా అని మన నెల్లూరు రూరల్ అంటండి కాబట్టి కరెంట్ బిల్ ఉందని చెప్పేసి వీడికి పెన్షన్ లేదు అప్పుడు రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఒకసారి మీతో మాట్లాడతారు ఒకసారి చెప్పాము పొసలు వదియాసరం యాసరం ఎక్కడ మొవి ఉండది సార్ ఇక్కడ పొత్తుర్ పొత్తుర్ సార్ మాది పొత్తు దొసలు వదియాసరం మామిక్ ఆ సార్ సార్ థాంక్స్ సార్ ఎప్పుడు కొలమంటారు సార్ ఈస్ తో నేను అడిపోతా ఎప్పుడు నేను ఫోన్ చేస్తా సరే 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 సార్ నింక్ థాంక్స్ సార్

మళ్ళీ చర్చి గెడ్ కొంచెం చేస్తూ పర్లేదు ఓకే అమ్మకమ్మ